నమస్తే, welcome to K V R news nine. Vinukonda Palnadu ప్రాంతంలోని విద్యార్థుల చదువుల కోసం ప్రత్యేక సహాయం అందించేందుకు సదా సిద్ధంగా ఉంటానని ప్రకటించారు ప్రభుత్వ చీఫ్ విప్ స్థానిక ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. చదువుకుంటున్న ముస్లిం పిల్లలను ప్రోత్సహించేలా ఉపకార వేతనాలు పంపిణీ చేపట్టాలని కోరుతున్నానని, అందులో తన వంతు కూడా భాగస్వామ్యం అవుతానని ఆయన హామీఇచ్చారు. ఉన్న దాంట్లో నుంచి ఇతరులకు పంచిపెట్టడాన్ని మించిన దాతృత్వం మరొకటి లేదని స్ఫూర్తిని బక్రీద్ తెలుపుతుందన్నారు. అదే స్ఫూర్తితో ఏటా ముస్లింలు ప్రతి మసీదు నుంచి కొంత డబ్బు వసూలు చేస్తే తాను రానున్న పదేళ్లు ఇరవై ఐదు శాతం ఇస్తానని, ఎంత సేకరిస్తే అందులో ఇరవై ఐదు శాతం ఇస్తానన్నారు. త్యాగానికి బలిదానానికి గుర్తుగా నిర్వహించే బక్రీద్ వేడుకలు వినుకొండలో ముస్లింలు ఘనంగా జరుపుకున్నారు. తిమ్మయ్యపాలెం రోడ్లోనే ఈద్గా మైదానంలో నిర్వహించిన సామూహిక ప్రార్థనలో chief whip G V Anjaneyulu, D C C B personal person incharge Makkena Mallikarjunarao పాల్గొన్నారు. ఈద్గా మైదానానికి తరలివచ్చిన ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవీ సహనం, నిస్వార్థ గుణం, దైవభక్తిని పెంపొందించే పండుగ బక్రీద్ పర్వదినపు త్యాగానికి ప్రతీకాని ఒకరికొకరు ప్రేమ, శాంతి, సౌభ్రాతృత్వం పంచుకునే సందర్భం అన్నారు. ఈద్గా అభివృద్ధికి నలభై లక్షలు మంజూరు చేయించామని, వచ్చే రంజాన్ నాటికి ఆ పనులు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. వినుకొండ పల్నాడుతో పాటు దేశ వ్యాప్తంగా ముస్లింలు చదువుకున్న వారు చాలా తక్కువని, ఈ మధ్య చదువుకుంటున్న వారికి బ్రహ్మాండమైన మార్కులు వస్తున్నాయని, ఇంజనీర్లు, వైద్యులు అవుతున్నారని తెలిపారు. తన తండ్రి అప్పులు చేసి కష్టాల్లో చదివించారని, అందుకే ఆర్థిక ప్రగతిలో నాలుగు అడుగులు ముందుండాలని ముందుకెళ్లాలని చెప్పారు. పేదరికాన్ని అధిగమించాలంటే చదువు చాలా అవసరమని, ముస్లింలు తమ పిల్లలను బాగా చదివించాలని కోరుతున్నట్లు చెప్పారు.
మతం అంటే శాంతికి, బక్రీద్ పండుగ అంటే భక్తికి, త్యాగానికి గుర్తుగా, ప్రతీకలుగా ముస్లిం సోదరులందరికీ పేరు పేరున పేరు పేరున బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం. దాన్ని వచ్చే రంజాన్ పండుగ లోపు దాన్ని అంతా కూడా కంప్లీట్ చేయాలని పెద్దల్ని కోరుతున్నాను. అట్లాగే నేను ఒక చిన్న నిరుపేద రైతు కుటుంబం నుండి వచ్చాను, కష్టాల్లో చదువుకొని వచ్చాను. అందుకని ముస్లిం సోదరులందరూ కూడా మన ప్రాంత పల్నాడు జిల్లాలో కావచ్చు, వినుకొండలో కావచ్చు, మన దేశంలో కూడా చదువుకున్న వాళ్ళ శాతం తక్కువ. ఈ మధ్య చదువుకున్న వాళ్ళందరూ డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, బ్రహ్మాండంగా మార్కులు వస్తున్నాయి. ఆడపిల్లలు కూడా డాక్టర్లు అవుతున్నారు మన దగ్గర చదివినటువంటి వాళ్ళు మన వినుకొండ నుండి. మీ అందరినీ కోరేది ఏంటంటే, మా నాన్న అప్పులు చేసి చదివించాడు నన్ను, కష్టాల్లో చదివించాడు. కాబట్టి ఈరోజు నేను ఒక ఆర్థిక ప్రగతి నాలుగు అడుగులు ముందుకెళ్ళాను. పేదరికాన్ని జయించాలంటే, అధిగమించాలంటే చదువు, ఎడ్యుకేషన్ చాలా అవసరం. అందుకని ముస్లిం సోదరులందరినీ పిల్లల్ని బాగా చదివించాలని కోరుతున్నా. అట్లాగే ప్రతి సంవత్సరం ముస్లిం సోదరులకి స్కాలర్షిప్లు ఇచ్చే విధానాన్ని పెద్దల్ని పెట్టమని నేను కోరుతున్నా. వందల మంది పేద పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి ఇంజనీరింగ్ పై చదువులు చదవడానికి ఆర్థిక ఇబ్బందులు పడుతు ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ప్రతి సంవత్సరం ఇక్కడ మన సమాజం నుండి ముస్లిం సోదరులందరూ కూడా ప్రతి మసీదు నుండి కొంత డబ్బులు వసూలు చేస్తే, నేను రానున్న పది సంవత్సరాలు ఒక ఇరవై ఐదు శాతం నేను మీరు ఎంత కలెక్ట్ చేస్తే, మీరు పది లక్షలు కలెక్ట్ చేస్తే నేను అందులో ఇరవై ఐదు శాతం ఇస్తాను. మీరు ఇరవై లక్షలు కలెక్ట్ చేస్తే అందులో ఇరవై ఐదు శాతం నేను ఇస్తాను. అదందరం కూడా కలిసి పేద పిల్లల్ని చదివించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను ముస్లిం సోదరులందరినీ కోరుతున్నా. నేను రాజకీయాల గురించి మాట్లాడట్లేదు, ఆలోచించట్లేదు. నేను రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా నేను పేద కుటుంబం నుండి వచ్చాను కాబట్టి పేదరికంలో చదువుకునే పిల్లలకి అండగా ఉండాలనేది నా సంకల్పం. చాలా వాటికి ఖర్చు పెడుతున్నారు. ఒక్కొక్కరు చదువు కోసం పదివేలు ఖర్చు పెట్టేవాళ్ళు ముందుకు రండి, కనీసం ఒక ఐదు వేలు ఖర్చు పెట్టేవాళ్ళు ముందుకు రండి. ఇక్కడ ఒక మూడు వందల మంది పిల్లల్ని చదివించేటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ముందుకు వచ్చి ఒక స్టూడెంట్ చదివించిన మనం చాలా మందిని చదివించవచ్చు. కాబట్టి మన ముస్లిం సోదరులందరూ ఆర్థిక ప్రగతి సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. దానికోసం చదువులో ముందుకెళ్లాలని కోరుకుంటున్నా. దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ముందుకెళ్లాల్సిందిగా నేను కోరుతున్నా. లేదు ఏ మసీదుకు ఆ మసీదు అక్కడ చేసుకున్నా నేను సహాయం చేస్తాను. లేదు అన్ని మసీదులు కలిపి అందరూ ముందుకు వచ్చి ఒక కమిటీలాగా చేసినా నేను సహాయం చేస్తాను. రానున్న పది సంవత్సరాలు మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా. ఇది రాజకీయాలకు అతీతంగా మీకు సేవ చేయాలని నా సంకల్పం. సమాధంతా రేపు రంజాన్ పండుగలోపు కంప్లీట్ చేయాలని నేను కోరుతున్నా. దీనికి అయ్యే ఖర్చు కూడా సగం నేను ఇస్తాను, సగం మన అందరం కలిసి చేద్దామని కూడా కోరడం జరిగింది. హజ్ యాత్రకు పోయేటువంటి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. హజ్ యాత్ర విజయవంతంగా చేసుకొని కోరుతున్నా. ప్రతి సంవత్సరం సంవత్సరం బాగా మన హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళు మన వినుకొండలో పెరగడం నాకు చాలా సంతోషం అనిపించింది. మరొకసారి అందరికీ రంజాన్ పండుగ వచ్చేలోపు ఇవన్నీ కంప్లీట్ చేయాలి, అభివృద్ధి పనులు పూర్తి చేయాలని కోరుకుంటూ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. సలాం అలైకుం.